హాయ్ ఫ్రెండ్స్, ఎండ్రకాయలు వచ్చాం గడ్డకి. మా సోదరుడు అర్జునుడు, అక్కడ కర్ణుడు ఉన్నాడు. నేనంటే కృష్ణుడిని, రథసారథిని మా వాడికి. అదిగోండి పీతలు, నల్ల ఎండ్రకాయలు అంటాం. అవిగోండి సంచిలో అవే ఉన్నాయి. కావాలంటే అవిగోండి అన్నీ ఉన్నాయి. ఇదిగోండి మా కర్ణుడు వచ్చాడు, ఇతనే.
అడిగి తల్లి బిడ్డ.
మేమందరం అడవి తెలుగు బిడ్డలం ఇలా ఉంటాం.
ఇంకొక ఇద్దరు వస్తున్నారు. కట్టలేని ఇద్దరు.
అదిగోండి ఇద్దరు మా దోస్తులు వస్తున్నారు. పని పాటలేదు. వెనకాల అతను నైంటీ రెడీ ఉంటాడు తాగడానికి.
ముందల క్వార్టర్ అయినా పర్లేదన్న.
ఆ వెనకాల పెద్ద మనిషి మా ఊరు సర్పంచ్, అతని పేరు రాజశేఖరు.
చేస్తాడు, కట్టుతాడు.
అతను అలానే మాట్లాడుతాడు కదా, తాగేసి వచ్చాడు కాబట్టి పడిపోతున్నాడు. ఇతను తెల్లారి నుంచి గుడ్డికి వెళ్ళిపోయి ఏం చేస్తున్నాడో తెలియదు. గుడ్డి గుడ్డి అని వెళ్ళిపోయి ఇప్పుడు వచ్చాడు మావాడు.
తల్లి గుడ్డు.
అందుకని ఇదిగోండి మా గ్యాంగ్ గడ్డకు వచ్చాం ఎండ్రకాయలకి.
నేనుగా బండరాయిలే.
ఇతనేనండి మా ఊరు సర్పంచ్. ఇదిగోండి ఎండ్రకాయలు సంచి నిండా దొరికాయి.
ఎన్ని దొరికింది?
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ చూపిస్తా వీడియోస్.
ఒరే సరిపోతాయి.